హైవే పక్కన ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? అయితే ముందు ఈ విషయాలు మిస్ అవ్వద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్లో చాలామందికి బాగా ఆకర్షణగా కనిపించే ఆప్షన్ గురించి. హైవే పక్కన ఫ్లాట్ కొనడం ఇది నిజంగా బంగారు అవకాశమా లేదా భవిష్యత్తులో తలనొప్పులా? చాలామంది అనుకుంటారు హైవే అంటే డెవలప్‌మెంట్, హైవే అంటే విలువ పెరుగుతుంది. అది నిజమే, కానీ కొన్ని విషయాలు ముందే చెక్ చేయకపోతే అది హైవే మీకు పెద్ద సమస్య కూడా అవుతుంది. అదే హైవే మీకు పెద్ద సమస్యగా కూడా అవుతుంది. అందుకే హైవే పక్కన ఫ్లాట్ కొనే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా హైవే ఎత్తు చాలా ముఖ్యం. మీరు కొనబోయే ఫ్లాట్ హైవే కన్నా లోతులో ఉందా లేక సమాన స్థాయిలో ఉందా, ఇది చాలా కీలకం. ఎందుకంటే హైవే ఎత్తుగా ఉంటే వర్షం వచ్చినప్పుడు రోడ్డుపై నీరు మీ ఫ్లాట్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా జరిగితే నీరు నిల్వ అవుతుంది. భవిష్యత్తులో ఇల్లు కట్టినా వర్షాకాలంలో ఇబ్బందులు తప్పవు. అందుకే ఫ్లాట్ హైవే కంటే లోతులో ఉందా లేదా ఖచ్చితంగా చెక్ చేయాలి. ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ఉన్నాయా? ఇప్పుడు హైవేలు ఎలా ఉంటున్నాయంటే ఎక్కడ పడితే అక్కడ ఎక్కలేం, ఎక్కడ పడితే అక్కడ దిగలేం. ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు ముందే ఫిక్స్ అయి ఉంటాయి. ఇప్పుడు మీ ఫ్లాట్ దగ్గర ఎంట్రీ లేదా ఎగ్జిట్ పాయింట్ ఉందా? ఉంటే ట్రాఫిక్ ఎక్కువ, జనసంచారం ఎక్కువ. ఇది షాపులు, గోదాములు, కమర్షియల్ ప్రాపర్టీకి మంచిదే. కానీ ఇల్లు కట్టుకొని ఉండాలంటే శబ్దం, కాలుష్యం, ట్రాఫిక్ ఇబ్బందిగా మారొచ్చు. అందుకే మీ అవసరం రెసిడెన్షియలా కమర్షియలా ముందే క్లియర్గా ఉండాలి. మాస్టర్ ప్లాన్ తప్పక చూడాలి. ఇది చాలామంది మిస్ చేసే పాయింట్. హైవే పక్కన ఫ్లాట్ అంటే ఇప్పుడున్న పరిస్థితి కాదు, భవిష్యత్తు డెవలప్‌మెంట్ ముఖ్యం. అందుకే ఆ ప్రాంత మాస్టర్ ప్లాన్ను తప్పకుండా చూడాలి. అందులో తెలుస్తుంది అక్కడ ఇల్లు వస్తాయా, ఇండస్ట్రీస్ వస్తాయా, కమర్షియల్ జోన్ అవుతుందా, పెద్ద ప్రాజెక్టులు ప్లాన్లో ఉన్నాయా. ఒకవేళ పెద్ద డెవలప్‌మెంట్ మీ ఫ్లాట్ దగ్గర వస్తే విలువ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కనెక్టివిటీ ఉందా లేదా? హైవే పక్కన ఉంటే సరిపోదు, మీ ఫ్లాట్ నుంచి సిటీకి, టౌన్కు, బిజినెస్ ఏరియాలకు సరైన కనెక్టివిటీ ఉందా? Service roads, internal roads, public transport ఇవి ఉంటేనే ఆ ఫ్లాట్ డిమాండ్లో ఉంటుంది. కనెక్టివిటీ లేని హైవే ఫ్లాట్లు సంవత్సరాల పాటు అలాగే ఉండిపోతాయి. సర్వీస్ రోడ్ ఉందా? ఇది చాలా ప్లస్ పాయింట్. హైవే పక్కన సర్వీస్ రోడ్ ఉంటే మీ ఫ్లాట్ నేరుగా చేరుకోవచ్చు. అది లేకపోతే యూటర్న్లు, దూరం తిరగడం, యాక్సెస్ సమస్యలు. సర్వీస్ రోడ్ ఉంటే భద్రత, సౌలభ్యం, విలువ పెరుగుతాయి. జాతీయ రహదారి వర్సెస్ రాష్ట్ర రాష్ట్ర రహదారి ఇంకో చిన్న పాయింట్. జాతీయ రహదారి పక్కన ఫ్లాట్లకు ట్రాఫిక్ ఎక్కువ, డిమాండ్ ఎక్కువ, విలువ కూడా ఎక్కువగా ఉంటుంది. రాష్ట్ర రహదారుల వద్ద అయితే ట్రాఫిక్ తక్కువ, కానీ డెవలప్‌మెంట్ కాస్త నెమ్మదిగా ఉంటుంది.
ఇది కూడా మీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మీద ఆధారపడి ఉంటుంది. హైవే పక్కన ప్లాట్ కొనడం ఇది చాలా స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, కానీ హడావిడిగా బోర్డు చూసి మాటలు నమ్మి కొంటే మాత్రం అదే ఫ్లాట్ భవిష్యత్తులో మీకు తలనొప్పిగా మారుతుంది. కాబట్టి హైవే ఎత్తు, entry and exit, master plan, connectivity, service road ఈ ఐదు విషయాలు చెక్ చేసిన తర్వాతే డబ్బు పెట్టండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.